శ్రీ మహాగణాధిపతియ్య నమ శ్రీమాత్రే నమ జయసంతో శ్రీ మాత శ్రీ నమః మన ఛానల్కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి ఇక వివరాల్లోకి వస్తే మేష రాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి ఈ రాశ్యాధిపతి కుజభగవానుడు రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీరు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో గానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామితో గానీ సంప్రదించకపోతే కనుక రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది ఈరోజు మీరు మీ ప్రేమ జీవితంలో ప్రేమికులు ఒకరికి ఒకరు బహుమతులు ఇచ్చిపచ్చుకుంటారు ఇక ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగ అప్లికేషన్ పంపించడానికి అవకాశాలు వీరికి వస్తాయి ఇక ఉద్యోగస్తులకు ఈరోజు పనులలో కొంచెం పని భారం తగ్గుతుంది దీనితో మీరు కొంచెం రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంది ఈ రాశివారు మీరు కోరుకున్న వాటిని సాధించడంలో మీ కుటుంబ సభ్యులు మీకు తోడవుతారు వారి సహాయం మీకు చక్కటి లాభాలను సంతోషాన్ని ఇస్తుంది ఈ రాశివారు మీరు ఎవరికైనా డబ్బులను అవసరం ఉండి అప్పుగా మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తే గనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించండి షూరిటీ కానీ నోటు కానీ రాయించుకొని ఇవ్వండి లేదా ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది ఈ రాశి వారు మీ సేవింగ్స్ని ఇంకా పెంచుకోవడానికి ఆదాయ మార్గాలు మీకు వస్తాయి ఆర్థిక పరిస్థితి మెరుగవడానికి అన్ని ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి మీరు ఎప్పటి నుండో కోరుకుంటున్న పేరు గుర్తింపు ఈ సమయంలో లభించనుంది ఇక ఈ రాస వ్యాపారస్తులకు పని ఒత్తులు తగ్గుతుంది మీ వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు వస్తాయి అదేవిధంగా ఎవరో తెలియని వ్యక్తుల సలహాల ద్వారా పెట్టుబడిలో పెట్టిన వారికి కూడా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఆలయాలను సందర్శిస్తారు అది మీకు మానసికమైన ప్రశాంతతను ఇస్తుంది ప్రతి పనిలో మీరు ఆలోచించి ముందుకు సాగాలి వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది నిరుద్యోగుల ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి ఈరోజు మీరు కుటుంబంతో లేదా మిత్రులతో కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు శుభ ఫలితం ఉంది కృషి ఫలిస్తుంది ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు వస్తాయి మనస్సులోని కోరికలు నెరవేరుతాయి కొన్ని ఆటంకాలు ఉన్న చివరకు పని పూర్తి అవుతుంది ఆపదలు తొలుగుతాయి గృహ నిర్మాణాది పనులు ముందుకు సాగుతాయి ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది ఇష్టదైవాన్ని స్మరించండి ఇక ఈ రాసేవారు మీకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు ఇక రేపటి రోజున మిగతా రాసే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంది సాహసపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి చక్కటి ఆలోచనలు వస్తాయి ప్రశంసలు పొందుతారు అదృష్టం పడుతుంది దగ్గర వారి వల్ల మేలు జరుగుతుంది శత్రువులు మిత్రులవుతారు గృహంలో శాంతి లభిస్తుంది విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది రాశి మిథున వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు సొంత నిర్ణయాల వల్ల మంచి జరుగుతుంది అదృష్ట ఫలాలు అందుతాయి దగ్గరి వారితో విభేదాలు రానియవద్దు పనులు త్వరగా పూర్తి అవుతాయి ధనయుగం ఉంది దూరమైన వారు దగ్గరయ్యే సూచన చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది ధ్యానం ఉత్తమం కర్కటక రాశి కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది అనుకూల వాతావరణం నెలకొంటుంది దైవరక్షణ లభిస్తుంది ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది క్రమక్రమంగా అభివృద్ధి సొంతమవుతుంది చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి దగ్గర వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు ఉద్యోగంలో శుభం జరుగుతుంది బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు అనుకున్నది సిద్ధిస్తుంది గొడవలకు తా ఇవ్వవద్దు ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు ఒక శుభం జరుగుతుంది ఖర్చు పెరిగిన పెద్ద ఇబ్బంది ఏమీ రాదు గృహంలో శుభాలు జరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది శక్తి కోసం కుజశ్లోకం చదువుకోవాలి కన్యా రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు అనేక విధాలుగా శుభకాలం నడుస్తుంది విజ్ఞానవంతులు అవుతారు ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి కుటుంబ సభ్యుల వల్ల శాంతి జరుగుతుంది మిత్రుల వల్ల కలిసి వస్తుంది వ్యాపార విశేష లాభం ఉంటుంది స్థిరత్వం లభిస్తుంది చంచలత్వం పనికిరాదు శుభవార్తలు వింటారు విష్ణు నామస్మరణ శుభాన్ని ఇస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు సమష్టి నిర్ణయం విజయాన్నిస్తుంది కీర్తి లభిస్తుంది ఆర్థిక లాభాలు ఉంటాయి స్థిరచిరాస్తులు ఏర్పడతాయి కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు బుద్ధిబలం అవసరం ఏ మరపాటుతో నష్టం వస్తుంది కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది మంచి పనులు చేసి విజయం సాధిస్తారు కొందరి వల్ల మేలు జరుగుతుంది ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి శాంత చిత్తంతో వ్యవహరించాలి వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి మహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది ప్రయాణాలలో జాగ్రత్త శనిశ్లోకం శక్తినిస్తుంది ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అపోహలకు తావివ్వకండి ఆర్థికంగా కష్టకాలం సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది ఆవేశం పనికిరాదు సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం నవగ్రహ శ్లోకాలు చదవాలి మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతగా నిలుస్తారు ఎటు చూసినా విజయమే కనిపిస్తోంది మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది తాత్సారం పనికిరాదు ప్రలోభాలకు లొంగవద్దు ఖ్యాతి లభిస్తుంది శాంత చిత్తంతో ఆనందం లభిస్తుంది శుభవార్త వింటారు ఇష్టదేవాన్ని స్మరించండి కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం లభిస్తుంది లక్ష్యం సిద్ధిస్తుంది భోగభాగ్యాలు ఉన్నాయి బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి ఒక శుభం జరుగుతుంది మీకు శాంతి లభిస్తుంది ఇష్టదేవ స్మరణ మంచిది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో చేయండి జయకేతనం ఎగురుతుంది అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి గుర్తింపు లభిస్తుంది ఇబ్బందుల నుంచి బయటపడతారు దూషించిన వారే కీర్తిస్తారు సాహసంతో తీసుకునే నిర్ణయాల నుంచి భవిష్యత్తునిస్తుంది కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్